సనాతన ధర్మంలో మనం చాలా శుభ సంఖ్యలను నమ్ముతాము మరియు వాటిలో ఒకటి సనాతన ధర్మంలో 5వ సంఖ్య యొక్క ప్రాముఖ్యత. భారతీయ సంస్కృతిలో కద్దు అనే భావం చాలా విస్తృతంగా ఉంది. పంచభూతాలు నుండి పంచదేవతల వరకు, పంచకన్యల నుండి పంచవృక్షాల వరకు, పంచ పూజోపచారాల నుండి పంచామృతం వరకు. ఈ కదు సమూహాల అర్థం మరియు ప్రాముఖ్యతను వివరంగా అర్థం చేసుకుందాం. జైన్ పంచతత్వాలు భూమి, ఆకాశం, అగ్ని, జలవు. భారతీయ తత్వశాస్త్రం ప్రకారం విశ్వమ ప్రాథమిక మూలకాలతో రూపొందించబడింది. భూమి భిన్న రూపానికి చిహ్నం, ఇది మనకు స్థిరత్వం మరియు పునాదిని ఇస్తుంది. ఆకాశం విస్తరణకు చిహ్నం, ఇది అంతం మరియు శూన్యాన్ని సూచిస్తుంది. అగ్ని శక్తి మరియు మార్పుకు మూలం, ఇది జీవితాన్ని నడిపించే శక్తి. జలం ద్రవత్వం మరియు భావోద్వేగాలకు చిహ్నం, ఇది జీవితాన్ని పోషిస్తుంది. వాయువు కదలిక మరియు కమ్యూనికేషన్కు చిహ్నం, ఇది ప్రాణవాయువు రూపంలో ప్రాణాన్ని ఇస్తుంది. ఈ పంచతత్వాలు ప్రకృతిలోని వివిధ రూపాలను సూచించడమే కాకుండా మన శరీరం మరియు మనస్సు నిర్మాణంలో కూడా ఉంటాయి. పంచదేవతలు గణేష్, దుర్గా, విష్ణు, శంకర్. హిందూ ధర్మంలో ప్రధాన దేవతలను ప్రత్యేకంగా పూజిస్తారు. గణేష్ ప్రారంభాలకు అధిపతి, జ్ఞానం మరియు సంపదను ప్రసాదించేవాడు. దుర్గ శక్తి మరియు రక్షణకు దేవత, అన్ని రకాల దోషాలను మరియు అడ్డంకులను తొలగిస్తుంది. విష్ణు విశ్వానికి సంరక్షకుడు, ప్రపంచాన్ని రక్షించి నిలబెట్టేవాడు. వినాశనం మరియు పునర్జన్మకు అధిపతి, త్యాగం మరియు ధ్యానానికి చిహ్నం. సూర్య శక్తి, కాంతి మరియు జీవితానికి ప్రాథమిక మూలం. దీని నుండి ప్రపంచం మొత్తానికి ప్రకాశం లభిస్తుంది. ఏ ఐదు దేవతలను వివిధ రూపాల్లో పూజిస్తారు మరియు అవి మన దైనందిన జీవితంలో ఆధ్యాత్మిక పురోగతికి మార్గాన్ని సుగమం చేస్తాయి. శ్రీ పంచ్ జ్ఞానేంద్రియాలు ముక్కు, చెవులు, నాలుక. వీటిని జ్ఞానేంద్రియాలు అంటారు, ఎందుకంటే ఇవి బాహ్య ప్రపంచం గురించి మనకు సమాచారం అందించే ఇంద్రియాలు. కళ్ళు రంగులు, ఆకారాలు మరియు కాంతిని చూసే సామర్థ్యం. ముక్కుకు గాం వివిధ వాసనలను గుర్తించే సామర్థ్యం. చెవుడు శబ్దాలు మరియు పదాలను వినే సామర్థ్యం. నాలుక రుచి మరియు ఆహారం. చర్మం వేడి, చలి, నొప్పి మరియు స్పర్శ యొక్క జ్ఞానం. ఈ ఐదు ఇంద్రియాల ద్వారానే మానవుడు బాహ్య ప్రపంచాన్ని అర్థం చేసుకుంటాడు మరియు అనుభవిస్తాడు. జై పంచ్ కర్మేంద్రియాలు చేతులు, కళ్ళు, వాక్కు, స్పర్శ, లింగం. కర్మేంద్రియాలు అంటే మనం కర్మలు, పనులు చేసే ఇంద్రియాలు. చేతులు పట్టుకోవడానికి, పని చేయడానికి, సృష్టించడానికి మొదలైన వాటికి. కారివ్వడానికి, పరిగెత్తడానికి, కదలికను అందించడానికి. వాక్కు లేదా స్పర్శ కమ్యూనికేషన్ మరియు వ్యక్తీకరణకు మాధ్యమం. వివిధ అభిప్రాయాల ప్రకారం వారిని ఒక జ్ఞానేంద్రియంగా భావిస్తారు. పునరుత్పత్తి అవయవాలు పునరుత్పత్తి మరియు లైంగిక శక్తికి సంబంధించిన అవయవాలు. గుదము విసర్జన మరియు శరీరం నుండి వ్యర్థాలను తొలగించడానికి అవయవాలు. ఈ ఇంద్రియ అవయవాలను సమతుల్యంగా మరియు సరిగ్గా ఉపయోగించడం ద్వారా ఒక వ్యక్తి తన దైనందిన జీవితాన్ని సజావుగా నడుపుతాడు.
ఐదు వేళ్ళు, బొటనవేలు, చూపుడు వేలు, మధ్యవేలు, ఉంగరపు వేలు, చిటికెన వేలు. మన చేతిలోని ఐదు వేళ్లకు కూడా దాని స్వంత ప్రతీకాత్మక అర్థం ఉంది. బొటవేలు స్థిరత్వం, బలం మరియు సహకారానికి చిహ్నం. చూపుడు వేలు సూచన, దిశ మరియు ఆదేశానికి చిహ్నం. మధ్యవేలు సమతుల్యత మరియు కేంద్ర బిందువుకు చిహ్నం. ఉంగరపు వేలు వైవాహిక సంతు ఉంగరం ధరించే ఆచారం, సృజనాత్మకతకు చిహ్నం. చిటికెన వేలు సూక్ష్మమైన పని, చిన్న వివరాలు మరియు ఆప్యాయతకు చిహ్నం. చేతిలోని వేలులను సమిష్టిగా ఉపయోగించడం మన పనిని మరియు జీవితాన్ని సజావుగా చేయడానికి సహాయపడుతుంది. హాక్ పంచ్ పూజోపచారాలు: గంధం, పుష్పం, దీపం, నైవేద్యం. భారతీయ పూజా విధానంలో ఈ ఉపచారాలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. గంధం సుగంధభరితమైన చందనం, కస్తూరి లేదా పరిమళ ద్రవ్యాలను ఉపయోగించడం. పుష్పం దేవతకు అర్పించే పుష్పాలు, ఇవి భక్తి మరియు సౌందర్యానికి చిహ్నం. ధూపం సుగంధపూరితమైన ధూపం లేదా అగరుబత్తీలు జప్తక మరియు సారశక్తిని ప్రసరిస్తాయి. దీపం అజ్ఞానం యొక్క చీకటిని తొలగించడానికి కాంతి మరియు జ్ఞానానికి చిహ్నమైన దీపం. నైవేద్యం పండ్లు, స్వీట్లు, ఆహారం మొదలైన వాటిని ప్రసాదంగా సమర్పించడం. దేవతకు ఈ కాదు ఉపచారాలను సమర్పించడం ద్వారా మనం మన విశ్వాసం మరియు భక్తిని వ్యక్తపరుస్తాము. పంచామృతం పాలు, పెరుగు, నెయ్యి, చక్కెర, తేనె. చాలా హిందూ పూజలలో పంచామృతం ఉపయోగిస్తారు. ఇది ఈ ఐదు పదార్థాలతో తయారు చేయబడుతుంది. పాలు స్వచ్ఛ మరియు పోషణ, పెరుగు సున్నితత్వం మరియు ఆరోగ్యం, నెయ్యి శ్రేయస్సు మరియు శక్తి, చక్కెర తీపి మరియు మంచి అదృష్టం, తేనె మొత్తం ఆరోగ్యం మరియు తీపి. పంచామృతం అభిషేకం మరియు ప్రసాదం రెండు రూపాలలో ఉపయోగించబడుతుంది. దీనితో దేవతలు సంతోషిస్తారు. పార్ట్ పంచ్ కన్యలు అహల్య, ద్రౌపది, సీత, థార్, మండోదరి. హిందూ చరిత్రలో ఐదు గొప్ప మహిళల ప్రస్తావన ఉంది. వారిని పంచ్ కన్యలు అంటారు. అహల్య గౌతమ మహర్షి భార్య, శాప మరియు విముక్తి కకు ప్రసిద్ధి. ద్రౌపది మహాభారతంలోని ప్రధాన పాత్ర, ఐదుగురు పాండవుల భార్య, ధైర్యం మరియు స్త్రీ గౌరవానికి చిహ్నం. సీత శ్రీరాముని భార్య, త్యాగం, సహనం మరియు స్వచ్ఛతకు ప్రతీక. థార్ వానరరాజు వాలి భార్య, వివేకం మరియు అంకితభావానికి ప్రసిద్ధి. మండోదరి రావణుని భార్య, తన జ్ఞానం, వివేకం మరియు తన భర్త పట్ల భక్తికి ప్రసిద్ధి. సనాతన సంప్రదాయాల ప్రకారం ఈ పంచ్ కన్యలను ప్రతిరోజు స్మరించడం వల్ల అన్ని గొప్ప పాపాలు నశించి మనస్సు స్వచ్ఛమవుతుంది. పంచ్ వటవృక్షాలు భారతీయ సంస్కృతిలో వట్ ప్రత్యేకంగా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. పంచ్ వటవృక్షాలు ప్రస్తావన కొన్ని ప్రాచీన గ్రంథాలు మరియు జానపద నమ్మకాలలో కనిపిస్తుంది. ఇందులో 10 ప్రధాన వటవృక్షాలు లేదా ఐదు పవిత్ర వృక్షాలు ఉన్నాయి. సాధారణంగా ఇందులో ఇవి ఉండొచ్చు. వట్ చెట్టు దీర్ఘాయువు మరియు విశాలత్వానికి చిహ్నం. రావి చెట్టు విష్ణువు యొక్క ఒక రూపంగా పరిగణించబడుతుంది. ఆక్సిజన్ కోసం మూల్యమంది. పాట్ పౌరాణిక నమ్మకాల్లో పవిత్ర వృక్షాల్లో ఒకటి. గూలర్ ఔషధ గుణాలు మరియు మతపరమైన నమ్మకాలతో ముడిపడి ఉన్న చెట్టు.
అశోక్ వేప్కంగ్ చాలా చోట్ల వేప్ లేదా అశోక వృక్షాలను కూడా పవిత్ర వృక్షాల్లో చేర్చుతారు. ఈ వృక్షాలను పవిత్రమైనవిగా భావించి పూజిస్తారు మరియు పర్యావరణ పరిరక్షణ సందేశాన్ని కూడా ఇస్తారు. భారతీయ సంస్కృతిలో అనేక వృక్షాలను పవిత్రమైనవిగా పరిగణిస్తారు. ఈ వృక్షాలు మతపరమైన మరియు ఇష్టపరమైన ప్రాముఖ్యత రెండూ ఉన్నాయి. పర్యావరణ పరిరక్షణతో పాటు వీటిని ఆధ్యాత్మిక శక్తికి నిలయంగా కూడా భావిస్తారు. తరచుగా పంచ్ వట్ వృక్షాలు మరియు పంచ్ పవిత్ర వృక్షాలు అనే భావనలు ఒకే విధంగా పరిగణించబడతాయి. వీటిలో మర్రి, రావి, బిల్వు, కుచ్ మరియు అశోక్ వంటి వృక్షాలు ఉన్నాయి. ఐదు సమూహాలన్నీ ప్రకృతి, ఆరాధన మరియు జీవితంలోని వివిధ కోణాలను నిర్వచించడమే కాకుండా మన అంతర్గత మరియు బాహ్య సమతుల్యత, ఆధ్యాత్మిక ఉన్నతి మరియు నైతిక విలువలను కూడా హైలైట్ చేస్తాయి. వీటి ద్వారా మనం ప్రకృతి, శరీరం, మనస్సు మరియు దేవుని మధ్య లోతైన సామరస్యాన్ని స్థాపించగలుగుతాము. ఇది అంతిమంగా మనల్ని సంపూర్ణత్వం, సమతుల్యత మరియు ఆధ్యాత్మిక వృద్ధి వైపు నడిపిస్తుంది.